ఎన్నికలు అయిపోయాయి. ప్రజల మీద భారాలకు సిద్ధమైన మోడీ ఎన్డీఏ ప్రభుత్వం. సిపిఎం ఎన్నికల్లో ఎన్డీఏ పార్టీకి వేల కోట్ల రూపాయలు అంబానీ ఇచ్చారు. వెంటనే అంబానీ రుణం తీర్చుకోవడానికి జియో ఛార్జీలు భారీగా పెంచుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇది ప్రజలను మోసగించడమే అని సిపిఎం పార్టీ బొబ్బిలి పట్టణ కార్యదర్శి పి శంకర్రావు అన్నారు. ప్రభుత్వ రంగ సంస్థ అయిన బిఎస్ఎన్ఎల్ను నాశనం చేసి ప్రజల కష్టార్జితాన్ని అంబానీకి కట్టబెట్టడానికి జియో ఛార్జీలు పెంచారని ఆందోళన వ్యక్తం చేశారు. టెలికాం స్పెక్ట్రంలో చౌకగా టెండర్లు జియోకి కట్టబెట్టి ధరలు మాత్రం ఇష్టానుసారం పెంచుకోవడానికి మోడీ ప్రభుత్వం అనుమతి ఇవ్వడం అన్యాయమని అన్నారు. కేంద్రంలో మోడీ ఎన్డీఏ ప్రభుత్వం దేశద్రోహానికి పాల్పడుతుందని అన్నారు. అంబానీలకు మోడీ దోచిపెడుతున్నారు. ఈ అన్యాయాన్ని ప్రజలందరూ ఖండించాలని అన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏకు మద్దతు ఇస్తున్న తెలుగుదేశం, జనసేన, వైసీపీ పార్టీలు ప్రజల పక్షం ఉంటారా లేక మోడీ పక్షం ఉంటారా అని ఆలోచించాలి అని అన్నారు. దేశభక్తులైన ప్రజలందరూ జియో నుండి బిఎస్ఎన్ఎల్కు మారిపోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బి యుగంధర్, వెంకట్ పాల్గొన్నారు.
భారీగా డబ్బులు గుంజడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలకి సిపిఎం పార్టీగా మేము కోరేది ఏంటంటే, ఎవరైతే జియో యూజర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా బిఎస్ఎన్ఎల్కి మారిపోతామని చెప్పేసి యూజర్లు అందరూ సిద్ధం అవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ప్రధానికాన్ని కోరుతా ఉన్నాం. ఈ దేశ సంపదను మోడీ ప్రభుత్వం ఆదానీకి అంబానీకి కట్టబెట్టి దేశ ద్రోహానికి పాల్పడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రజలందరూ, దేశభక్తులైన ప్రజలందరూ ఈరోజు మన ప్రభుత్వ రంగ సంస్థ బిఎస్ఎన్ఎల్ని కాపాడుకుందాం, బిఎస్ఎన్ఎల్కి అందరం మారిపోదాం, ఈ కార్పొరేట్ కంపెనీకి సరైన బుద్ధి చెప్పాలని చెప్పేసి సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాను.
నెక్స్ట్ మంత్ నుంచి జియో ప్లాన్స్ అన్ని, రీఛార్జ్ ప్లాన్స్ అన్నీ చాలా రీఛార్జ్ ప్లాన్స్ అన్నీ రేట్ చాలా పెంచేశారు. అది అంటే ఇప్పుడు ఫోన్ లేకుండా ఎవరు ఉండరు. ఫోన్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. ఇప్పుడు ఫోన్ లేకుండా ఎవరు ఉండలేరని చెప్పి ఇంకా చచ్చినట్టు వాళ్ళే చేసుకుంటారని రేట్లు చాలా దారుణంగా, ఒక రీజనబుల్గా పెంచితే పర్లేదు, కానీ మరీ అంత చాలా ఎక్కువగా పెంచేశారు. ఎలక్షన్స్లో ఫండ్స్ ఇచ్చారని చెప్పి ఎలక్షన్స్ వరకు అలానే ఉంచి తర్వాత ఆ ఆ ప్రాఫిట్ని వాళ్ళకి చేయాలని చెప్పి ఇలా పెంచిస్తే అది కరెక్ట్ కాదు. గవర్నమెంట్ అలా పర్మిషన్ ఇవ్వకూడదు. ఇదే కనుక ఆ రేట్ అలాగే ఉంటే మాత్రం ఇంకా జియో వాడడం ఆపేసి మేము ఇంకా కంప్లీట్గా బిఎస్ఎన్ఎల్కి షిఫ్ట్ అయిపోతాం. మా యూత్ అంతా ఇంకా జియోని బ్యాన్ చేసి బిఎస్ఎన్ఎల్కి వెళ్ళిపోతాం. ఇలాగే మాత్రం కంటిన్యూ అయితే. కొంచెం చూసుకొని అది కొంచెం తగ్గించండి తగ్గించాలి.